శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు శనివారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. ఏకాదశి రాత్రి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర ఫల్గుని రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. విశాఖ కార్తె. వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల నలభై ఒకటి నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం పదకొండు గంటల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామావళి చదవండి. హరిచందనంతో అర్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి మొహమాటమునకు పోయి అనుకూలించని పనులు చేయవలసి రావటం అయిష్టతను కలిగిస్తుంది. వృషభరాశి ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. పెట్టుబడులకు తగిన లాభాలు కష్టమే. మిథున రాశి కోర్టు సమస్యలు పరిష్కారమవుతాయి. భూ వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటాయి. కర్కాటక రాశి కీలక నిర్ణయాలలో సొంత నిర్ణయాలు అన్ని విధాలా శ్రేయస్కరం. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. సింహరాశి నూతన వ్యక్తులతో పరిచయాలు వివాదాలకు దారితీస్తాయి. జాగ్రత్త వహించండి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కన్యారాశి జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. తులారాశి కుటుంబ సమస్యలు తీరి ఊరట చెందుతారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. వివాహయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వ్యాపార విస్తరణకు నూతన ఒప్పందాలు సమకూర్చుకుంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ధనస్సు రాశి సన్నిహితుల సహాయంతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అందరినీ మాటలతో ఆకట్టుకుని ముందుకు సాగుతారు. మకర రాశి పాత బాకీలు వసూలవుతాయి. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఉద్యోగులు ఆశ్చర్యకరంగా ఇంక్రిమెంట్లు పొందుతారు. కుంభరాశి వృత్తి ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకుంటారు. మీనరాశి సంగీత కళాకారులు సన్మానాలు సత్కారాలు పొందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నమస్కారం.